ఈరోజు మనం ప్లాంటాఫేషియైటిస్ గురించి తెలుసుకుందామండి. ప్లాంటాఫేషియా అంటే అరికాళ్ళు మడిమ దగ్గర నొప్పి చాలా మందికి వస్తుంటది. ఎందుకు వస్తుంది? నుంచున్నా కానీ నొప్పి ఉంటుంది, నడవలేకపోతున్నా, పడుకుని లేచిన తర్వాత కూడా ఒక కొన్ని స్టెప్స్ వేసే టైంలో ఎక్కువగా నొప్పి ఉంటుంది, చాలా మంది వస్తూ ఉంటారండి. సో ఎందుకు అలాంటి నొప్పి వస్తుందని ఈరోజు మనం తెలుసుకుందాం. దానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఫుట్ మజిల్స్ ఏముంటాయి అవన్నీ బాగా స్టిఫ్ అయిపోయి ఆ ప్రెషర్ అనేది heel పైన పడుతూ ఉంటది. సో ప్రెషర్ అనేది heel పైన పడ్డప్పుడు ఏంటి, సరౌండింగ్ మజిల్స్ అన్ని స్టిఫ్ అయిపోయి మజిల్స్ అన్ని కంట్రాక్ట్ అయిపోయి దానివల్ల మీ ఫుట్ అనేది మంచిగా మూమెంట్స్ అనేది ఉండదు. ఆ ఫుట్ మజిల్స్ అన్ని స్టిఫ్ అయిపోయి పెయిన్ వస్తూ ఉంటుంది. ఇది ఎందుకు వస్తుంది అంటే కొందరిలో ఎక్కువ శాతం నుంచోవడం వల్ల వస్తుంది ఒకటి. ఇంకొకటి ఏంటంటే wrong positioning of foot placement, అంటే ఒక్క కాలు పైన ఎక్కువ బరువు వేసి నుంచోవడం కూడా వల్ల కూడా వచ్చింది. ఎందుకు అలా అవుతుందంటే మనకి మన ఫుట్ మజిల్స్ అనేది ఏంటి, నార్మల్గా ఫేషియా అనేది చాలా టఫ్ మజిల్స్, మన ఎంటైర్ బాడీ వెయిట్ అనేది మన heels పైన పడుతూ ఉంటాయి. అప్పుడు ఆ సరౌండింగ్ మజిల్స్ కానీ యాంకిల్ జాయింట్ కానీ మొబైల్గా ఉండాలి, అంటే మూమెంట్ అనేది మంచిగా ఉండాలి. చాలా మంది కూర్చునే ఉంటారు, అసలుకి ఏ మూమెంట్ ఉండదు, యాంకిల్ జాయింట్ అనేది స్టిఫ్ అయిపోయి ఉంటుంది. సో ఇది one of the reason. So next వచ్చేసి యూజ్ చేసే ఫుట్వేర్ వల్ల కూడా మనకి ఇది చాలా ఇంపాక్ట్ అవుతుంది. అంటే మనం ఎక్కువ శాతం ఏ కాలు పైన ప్రెషర్ పెడుతూ ఉంటామో ఆ వన్ ఆఫ్ the footwear అనేది మీకు వేర్ అండ్ టైర్ ఎక్కువ అయి ఉంటుంది, అంటే అరిగిపోయి ఉంటుంది. ఆ మజిల్స్ అనేవి మీకు లోపల వైపున అవతల వైపున డిఫరెన్స్ చూసుకున్నా కానీ వన్ సైడ్ ఎక్కువ ప్రెషర్ అయ్యి అది అరిగిపోయి ఉంటాయి. That means మీరు రాంగ్ పొజిషన్లో మీరు వెయిట్ అనేది వేస్తూ ఉంటారు. అది కూడా మనం కరెక్ట్ చేసుకోగలిగితే మనకి ఇవన్నీ కొన్ని అవాయిడ్ చేయొచ్చండి. మరి మన సర్ఫేస్ వింటర్ సీజన్స్లో చూడొచ్చు, మార్బల్స్ కానీ టైల్స్ కానీ ఆల్రెడీ పెయిన్ ఉన్న వాళ్ళకైతే ఈ పెయిన్స్ అనేది వింటర్ సీజన్స్లో ఎక్కువగా ఉంటుంది. కొన్ని కొన్ని మోడిఫికేషన్స్ చేసుకోవడం వల్ల మీరు అవాయిడ్ చేయొచ్చు. వింటర్ సీజన్లో సాక్స్ వేసి కవర్ చేయడం కానీ రైట్ ఫుట్వేర్ ఇంట్లో కూడా వాడడం అనేది స్టార్ట్ చేస్తే అది అవాయిడ్ చేయొచ్చండి. అన్యూజువల్ వెయిట్ బేర్ చేసి ప్రెషర్ పెట్టేసి మనకు తెలియకుండానే చాలా అయిపోతూ ఉంటాయి. సో వాటి వల్ల ఈ పెయిన్స్ అనేది వస్తాయండి.